అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తిక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం
సార్. నిన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ కార్యకర్తలతో కీలకమైన నాయకులతో విస్తృతస్థాయి సమావేశం పెట్టుకున్నాడు. కూటమి పరిపాలనకి ఏడాది నిండిన సందర్భంగా వైసీపీ కార్యకర్తలని నాయకుల్ని ఇంటింటికి వెళ్ళి ఈ కూటమి ఇచ్చిన హామీలు, చేసిన మోసాలు, ఏదైతే బాబు షూరిటీ పేరుతో బాండ్లు ఇచ్చారో ఆ బాండ్ల విషయంలో బాబు చేసినటువంటి మోసాల మీద నిలదీయమని, ప్రజలకి చైతన్యపరచమని పిలుపునివ్వడం జరిగింది. కాకపోతే వైసీపీ నాయకుల్లో ఉన్నటువంటి గందరగోళం వినపడుతున్న చర్చ ఏంటంటే, బయటికి పోతే జనాలు చెప్పులతో, కర్రలతో, చీపులతో రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఇంకా కూటమి మీద వ్యతిరేకత స్టార్ట్ కాలేదు, వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత పోలేదు. సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తానంటే జగన్మోహన్ రెడ్డి జనంలోకి వస్తే జనాన్ని సమీకరించలేము, జనం మనకు అనుకూలంగా లేరు అని చెప్పేసి ఇద్దరు మాజీ మంత్రులు పార్టీకి రాజీనామా చేసిన పరిస్థితి మనం చూసాం. అవంతి శ్రీనివాసు, కన్నబాబు. ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటన వాయిదా చేసుకున్నారు, ఇంతవరకు జనంలోకి వెళ్ళలేదు. అలాంటి జగన్ ఏమో జనంలోకి రారు, మమ్మల్ని వెళ్ళమని ఫోర్స్ చేస్తున్నారు, జనమేమో రిసీవ్ చేసుకునే పరిస్థితులు లేరు. ఇది సగటు వైసీపీ నాయకుల కార్యకర్తల ఆవేదనగా కనపడతా ఉంది. ఎలా చూడాలి?
గతంలో మీరు గమనిస్తే మీరు ప్రశ్న సమాధానం మీ దగ్గరే ఉంది చెప్పిన దాంట్లోనే.
సార్.
అయితే ఎలక్షన్స్కి ముందు గడప గడపకనే కార్యక్రమం ఎంత డిజాస్టర్ ఫెయిల్ అయిందో మీకు గుర్తుండే ఉండాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు గడప గడపకి వెళ్ళి మనం చేసిన కార్యక్రమాల గురించి మీరు చెప్పి ప్రచారానికి వెళ్ళండి అన్నప్పుడు గడప గడపలో ఎలా చీకొట్టారనేది అందరికీ తెలిసిన విషయమే. ఒక్కసారి ఈ విషయాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలి అందరూ. ఇప్పుడు కూడా అదే జరిగింది. ఎందుకంటే ఈయనకి అసహనం ఎక్కువైపోయింది. ఓడిపోయిన విషయాన్ని 11 మందితో తను సరిపెట్టిన ఆ జనం ఇచ్చిన రిజల్ట్ని చూసి తట్టుకోలేక 11 రోజులు కూడా గడవక ముందే అతను దిగులు పెట్టేసుకుని మళ్ళీ అధికారం రావాలి ఎలా అయినా అనే ఒక్క ఆలోచన తప్ప ప్రజలకి మనం చేసిన ఆ తప్పుడు వాగ్దానాల వల్ల మనం ఈ రోజున ఈ పరిస్థితి తీసుకొచ్చారు. మనం రియలైజ్ అవ్వాలి, మనం పశ్చాత్తాపడాలి, ప్రజలకి చేసిన విషయంలోంచి మనం తప్పులు చేశాం కాబట్టి మనం సరిదిద్దుకోవాలి, ఇప్పుడు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలి, ప్రజలకి ఏమైతే సమస్యలు ఉన్నాయో అవి ఆ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళటం, ప్రతిపక్ష పాత్రని హుందాగా వ్యవహరించాలి, అది పోషించాలి, అది జరగాలి అనే కార్యక్రమాన్ని ఎక్కడా ఈయనైతే తీసుకెళ్ళట్లేదు. ఎంతసేపు శవరాజకీయాలు, శవరాజకీయాలు, ఓదార్పు యాత్రలు తప్ప ఇంకేతను ఇంకో కార్యక్రమం చేయలేడు, ఇంకో కార్యక్రమంతో ప్రజల్లోకి రాలేడు. అందువల్ల ఇప్పుడు కొత్తగా మరో ఒక రాగం, ఇది ఏ రాగమో తెలియదు, ఆ విధంగా ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళి ఏదో చెప్పుకోవాలి, మేము చేసింది అది, మేము చేసింది ఇది అని అంటున్నాడు కదా అతను. నిజం చెప్పాలంటే బటన్ నొక్కడం తప్ప అతను చేసింది ఏంటి? వాస్తవానికి అదేగా జరిగింది. అది అతను ప్యూన్ కూడా నొక్కేయగలడు. బటన్ నొక్కడం కాకుండా పోలవరాన్ని ఏమన్నా ఒక ఇటక పేర్చాడా? అమరావతిని రోడ్లు తప్పుకుపోయి అమ్ముకున్నారు తప్పితే అక్కడ ఏం జరిగిందా? ఇసుక ఏమన్నా ఇచ్చి బిల్డింగ్ ఏదైనా భవన నిర్మాణ రంగాన్ని ఎంత కుదేలు చేశాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇక మధ్యాహ్నం అయితే ఏరులై పారించాడు. ఆఖరికి కరోనా సమయంలో కూడా ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని పెట్టి మద్యాన్ని అమ్మించిన ఘన చరిత్ర గల జగన్మోహన్ రెడ్డి ఇలాంటి విషయాలు మాట్లాడుతుంటే కదండి.
అది దౌర్భాగ్యం నిజానికి.
అలా అంత ఘన చరిత్ర కలిగిన ఈయన గురించి ప్రజల్లోకి వెళ్తే మళ్ళీ ఇలాంటి విషయాలే మళ్ళీ గుర్తు చేస్తారు ప్రజలు. అంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన ఎలా సాగింది అని వాళ్ళ నోటితో వాళ్లే చెప్పే విధంగా, చెప్పించుకునే విధంగా చేసే కార్యక్రమే ఇది. ఒక మాటలో చెప్పాలంటే మరోసారి చీ అనిపించుకోవటానికి ప్రజల్లోకి వీళ్ళు వెళ్ళాలి. వెళ్ళగలరా వీళ్ళు అసలు? ఎందుకంటే ప్రజలు మర్చిపోలేదు ఇంకా ఇంతవరకు.
అంటే ఇంకోటి కూడా సార్, జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తారు, ఆయన మాత్రం ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండరు. మొన్న వెన్నుపోటు దినోత్సవం రోజు దినోత్సవ కార్యక్రమాన్ని చేయాలని వైసీపీ పిలిపించింది. ఓ పార్టీగా వాళ్ళ ఇష్టం, ఆ ప్రోగ్రాం పిలిపించుకోవచ్చు. కానీ వాళ్ళ పార్టీ అధినేత కూడా రోడ్డు మీదకి రావాలి కదా, నాయకులు మాత్రమే రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి రారా అని అంటున్నారు. ఏమంటారు?
ఆయన ఏదైనా శవం దొరికితేనే రాగలడు. ఆయన ఒక విక్రమార్కుడు బేతాళ కథ లాంటిది అనమాట అతనంతా. ఏదో శవం దొరకాలి, ఆ కారణంతోనే రాగలడు, వేరే కారణంతో అతను బయటకు రాలేడు. అలా రావాలంటే ఇంతకుముందు 5 ఏళ్ళు ఏం చేసాడు? పరదాలు వేసుకుని కదా. ఆఖరికి వరిచేలు మునిగిపోతే అవి చూడటానికి కూడా వచ్చినప్పుడు ఒక చక్కటి ఏర్పాట్లు చేసుకుని దాని మీద ఎక్కి అలా పైనుంచి చూసేసి మళ్ళీ అలా వెళ్ళిపోయాడు ఆయన. అంటే చేలోకి వెళ్ళి ఆ మడుగులోకి వెళ్ళి కాలు పెట్టడానికి కూడా ఇష్టపడిన వ్యక్తి ప్రజల కష్టాలు ఎలా అర్థం చేసుకుంటాడు? ప్రజల్లోకి రావాలంటే ఆయనకు శవం దొరకాలి. ఆ కార్యక్రమం చేస్తున్నాడు. ఎక్కడ మీరు చూడండి, బయటకు ఎప్పుడు వచ్చాడు ఈ మధ్యకాలంలో? మీరు అన్న కార్యక్రమాలు దేనికి రాలేదు. ఓ దానికి మాత్రం వచ్చాడు. గంజాయి బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళకి జరిగిన వాళ్ళని పరామర్శించడానికి వచ్చాడు. అలాగే బెట్టింగ్లు బంగారాజు బెట్టింగ్లు కాసి ఆత్మహత్య చేసుకున్న వ్యక్తిని విగ్రహం పెడితే అది దానికోసం వచ్చాడు. అంటే ఇక్కడ ఏంటంటే అదే అలా కూడా జరిగింది.
అతన్ని పరామర్శించడమే కానీ ముగ్గురు చనిపోయారుగా.
ఇంకొకటి ఏంటంటే నేను అమాయకుణ్ణి అంటున్నాడు కదా, ఏది అక్కడ సింగ చనిపోయిన దానికి విషయంలోనూ ఈయన అమాయకుడే. ఎలాంటి అమాయకుడు అంటే గంజాయి బ్యాచ్ నేను పరామర్శించడం కదా ఈ అమాయకుడు అంటే ఒక అమాయకుల్ని పరామర్శించడానికి వెళ్ళాడు ఈయన. వీళ్ళకి ఎంతకంటే అమాయకులు కదా వాళ్ళు. అలాగే బెట్టింగ్లో ఇదైపోయిన ఆ వ్యక్తిని పరామర్శించడం అంటే అతను కూడా ఇంతకంటే అమాయకుడు, అంటే ఇతను కూడా అమాయకుడు అని అనుకోవాలి మనం. అంటే ఇది అమాయకత్వమా, అతి తెలివితేటలా? ఈయన ఏం వాదిస్తున్నాడనే తెలియదు ఇతనికి. అంటే అతను ఏం మాట్లాడితే అది నిజమైపోతుంది అని అతనికి ఒక పత్రిక ఉందో ఒక ఛానల్ ఉంది కదా, ఆ రెండిట్లో ప్రతిరోజు అసత్య ప్రచారాలు చేయించుకుంటా, నిజాన్ని అబద్ధం చేస్తా, అబద్ధాన్ని నిజం చేస్తా, అలా ముందుకు తీసుకెళ్ళటమే వాళ్ళకున్న ఎజెండా, ఇంకా అంతకు మించి ఏం లేదు.
ఎస్, ఇప్పుడు నిజానికి కూటమి ఏడాది పరిపాలనలో అనేక మోసాలు జరిగాయి. ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో, ఏదైతే బాబు షూరిటీ అని చెప్పేసి బాండ్లు ప్రజలకు ఇచ్చేసి మీకు ఈ పథకాలు వస్తాయి, మీ కుటుంబానికి ఇంత లబ్ధి జరిగిద్ది అని చెప్పేసి బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు సంతకాలు పెట్టి ప్రజలకు ఇచ్చారు. ఆ బాండ్లు రాసిచ్చిన విధంగా కూటమి పరిపాలన సాగట్లేదు, ఆ హామీలు అమలు జరగట్లేదు. ఇది వైసీపీ చేస్తున్న వాదన. ఈ వాదనలో నిజముందా అంటే?
మనం భోజనం చేయాలనుకోండి, వంట చేసేటప్పుడు కుక్కర్ పెట్టుకుంటాం, బియ్యం కడుక్కుంటాం, అలాగే మనం కూర వండుకోవాలనుకుంటే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అవి ఇవి పోపులన్నీ సిద్ధం చేసుకుని పోపులు చేసుకుని వంట సిద్ధం చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కదండి. మనం తినే వంట సిద్ధం చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుంది కదా. అలాంటిది ప్రజాపాలన, పరిపాలన అస్తవ్యస్తమైన ఈ పరిపాలన ఒక గాడిలోకి తీసుకొచ్చి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఈ మాత్రం సమయం పట్టదండి. ఒకటొకటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు కదా, ఒక్కో కార్యక్రమం ఒక్కో కార్యక్రమం ముందు తీసుకొస్తున్నారు కదా, ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు కదా, తొందర ఎలా?
అంటే అది ప్రజలు అర్థం చేసుకుంటారా అని.
ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టే ఆ రోజు మిమ్మల్ని 11 కుదించారు, వీళ్ళని ఇక్కడ అధికారులు నిలబెట్టారు. ఇప్పుడు
అంటే ఆ రోజు నమ్మారు, అధికారం ఇచ్చారు. ఈ రోజు ఇంకా అమలు పూర్తి స్థాయిలో జరగలేదు కాబట్టి వైసీపీ నాయకులు జనం దగ్గరికి వెళ్ళి కూటమి ఈగంక రైతు భరోసా ఇవ్వలేదనో, లేదు ఇంకోటో ఇంకోటో ఆటో నేస్తం ఇవ్వలేదనో.
ఒక్కొక్కటిగా ఇస్తారని వాళ్ళకి అయితే ఉందండి ప్రజలకి నమ్మకం.
ఓకే
ప్రజలకైతే ఖచ్చితంగా నమ్మే ఉన్నారు. ఎలా అంటే ఒకటొకటి ఆయన చేసుకుంటూ రాగలడు, చేశాడు. ఇంతకుముందు గతంలో ట్రాక్ రికార్డు ఉన్న ముఖ్యమంత్రి ఈయన.
ఓకే
మీరు ఒక హైటెక్ సిటీ నిర్మించిన సందర్భంలో కానీ, ఒక హైదరాబాద్ని సైబరాబాద్ అని ఒక సిటీని సృష్టించినప్పుడు కానీ, కొన్ని లక్షల ఉద్యోగాలు సృష్టించినప్పుడు కానీ ఆయన నమ్మారు. అలాగే ఒక మధ్యలో ఒక చిన్న తప్పు చేశారు. ఇంతకంటే యువకుడు ఇదే చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని ఒక చిన్న తప్పుడు అడుగు అయితే ప్రజలు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని నుంచి బయటపడి ఇంక ఇలాంటి తప్పు మళ్ళీ ఎప్పటికీ చేయకూడదు అనేది మాత్రం వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మనసులో ఉంది.
సార్.
ఈ 5 ఏళ్లే కాదండి, రాబోయే 10-15 ఏళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు వీళ్ళు అధికారంలోకి రావటం అనేది కళ్ళ. ఎందుకంటే వాళ్ళు ఏదో చేస్తారని నమ్మే జగన్మోహన్ రెడ్డిని అక్కడ అప్పుడు అత్యధికంగా నన్ను మెజారిటీతో గెలిపించడం మాత్రం వాస్తవం. ఏది
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల మీద జనంలోకి వెళ్ళమని చెప్తున్నారు తప్ప అభివృద్ధి విషయంలో మాట్లాడమని ఎందుకు చెప్పట్లేదు? తను ఎందుకు మాట్లాడట్లేదు? అమరావతి విషయం మాట్లాడట్లేదు, పోలవరం విషయం మాట్లాడట్లేదు, రోడ్లు మౌలిక సదుపాయాలు మాట్లాడట్లేదు. ఇలాంటి
తెలియని విషయాన్ని ఎలా చెప్తారండి వాళ్ళు? ఈయనకే తెలియదు, ఆయన పంపించే వ్యక్తులకు అసలు తెలియదు. అసలు ఇప్పుడు ఒక డ్యామ్ గురించి మాట్లాడితే అంతకుముందు ఆయన ఎవరు నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు కన్నా ముందు ఆయన దబరాతో పోల్చాడు.
<laughs> అంబటి రాంబాబు. ఓకే ఓకే.
ఈయన వచ్చిన తర్వాత అంబటి రాంబాబు ఏమన్నాడు, దాని టెక్నికల్ విషయాలు నాకు తెలియదు, ఆ తెలియని విషయం నేనే చెప్పాలన్నాడు ఆయన. అంటే వాళ్ళు దేని గురించి అవగాహన లేని వాళ్ళే అక్కడ ఉంటారు, మంత్రులుగా ఉంటారు, నాయకులుగా చలామణి అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి మేము ఇది చేసాం అది చేసాం అని చెప్పడానికి ఏం చేశారని చెప్పుకుంటారండి. మీటర్ ఒకటి ఉందండి.
అనిల్ కుమార్ మీరు అన్నది.
బటన్ నొక్కడం చేశాడు మా ఎవరు మా జగన్మోహన్ రెడ్డి, ఇక అంతకంటే ఇంకేం కావాలి అంటే అంతే. ఒక ఆయన అన్నాడు ఒకసారి రోడ్లతో పరిస్థితి బాగాలేదని ఒక కార్యకర్త ఎవరో ప్రశ్నిస్తే ఒక నాయకుడిని, ఆ నాయకుడు ఏం సమాధానం చెప్పాడు? మీకు ఉచితాలు కావాలా రోడ్లు కావాలా? క్లియర్గా అడిగాడు కదండి, వైసీపీ నాయకుడు అడిగాడు కదా ఆ రోజుని. కారు ఆపేసి ఆ రోజు క్వశ్చన్ చేశాడు, రోడ్ల పరిస్థితి బాగాలేదని అంటే నీకు రోడ్లు కావాలా ఉచితాలు కావాలా అన్నాడు. అంటే అతను ఒకటే చేయగలుగుతాడు జగన్మోహన్ రెడ్డి, ఉచితాలు ఇవ్వటం ఒకటే చేయగలుగుతాడు, ఇంకో పని చేయలేడు. రెండోది ఏంటంటే ఉచితాలు ఆపేసి పోనీ ఏదన్నా డెవలప్మెంట్ చేస్తాకి అడిగారు అనుకోండి, ఇతనికి చేత కదా అది. చేత కాదు అతను ఎలా చేస్తాడు? చేతనైంది బటన్ నొక్కడు, ఈజీ కదా అది. ఏముంది, చిన్న ఒక సింగిల్ అది ఫింగర్తో నొక్కేస్తే బటన్ టక్కున అయిపోతుంది పని. అది అది ఈజీ కదా. అతని జేబులోది కూడా కాదు, ఖజానాలో తీసి ఇచ్చేది, ఖజానాలో తీసి ఇచ్చేది నువ్వు ఇస్తే నేను ఇస్తే అంటే ఎవడిస్తే ఏంటి, ఎవడు నొక్కితే ఏంటి, అంతే కదా. అదే అతని చేతనైందల్లా ఏంటంటే బటన్ నొక్కుడు, కావాల్సినంత నొక్కుడు, ఈ రెండే వాళ్ళు చేసింది, అంతకుమించి ఏం లేదు.
బాగా చెప్పారు.
కాబట్టి అభివృద్ధి అనేది వాళ్ళకి ఎక్కడ లేదు. వాళ్ళు ఎప్పుడైనా చూడండి ప్రజల్లోకి వచ్చేటప్పుడు ఏదో శవం దొరికితే పరామర్శించడానికి ఓదార్పుకు వస్తారు తప్పితే ఇంకా వేరే సమస్యలు ఇక్కడ ఏదన్నా రైతులు ఏదైనా ఇబ్బంది పడతారు, లేదా ఇంకోటి ఇంకోటి ఏం లేవు కదా. లేదన్నా వచ్చినా కూడా వేల మందిని వేసుకొచ్చి విధ్వంసం సృష్టించడానికి వస్తారు. అంతేగాని ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా హుందాగా ఎక్కడైనా వ్యవహరిస్తున్నారా? అల్లరి మోకలు వేసుకుని కత్తులు కటార్లు వేసుకుని రఫ రఫ అనుకుంటా వాళ్ళు పీకలు కోస్తాం, పొట్టేళ్ళు నరికినట్టు నరుకుతాం, ఇట్లాంటి బ్యాచ్ వేసుకుని జాతరలాగా ఊరేగింపు చేసే అలాంటి ప్రతిపక్షం మనం ఎక్కడన్నా మనం ఇంకో దేశంలో ఇంకో చోట ఎక్కడన్నా చూడగలుగుతామా? ఎక్కడ చూడగలుగుతాం?
సినిమా డైలాగులు వాడుకుంటే తప్పేందంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
సినిమా డైలాగుల వాడడం తప్ప ఒప్పు పక్కన పెట్టండి, కానీ ప్రజల్ని ఆ విధంగా తప్పుదారి పెట్టిస్తున్నారు కదా, అది తప్పు.
<laughs> Yeah, thank you sir.
Thank you.